నమస్తే, welcome to Bharat Banjara. M P ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సత్తా చాటాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మోతీలాల్ నాయక్, సుభాష్ నాయక్ అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని పలుగు రాళ్ల తండా, ఎక్క చెరువు తండాలో మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే ఎన్నికల్లో కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డికి ఏ విధంగా భారీ మెజారిటీ ఇచ్చారో అదే మాదిరిగా ఈసారి కూడా ఎంపీ ఎన్నికల్లో కొడంగల్ నుండి భారీ మెజారిటీ రావాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ పాండు నాయక్, గూండ్యా నాయక్, వెంకట్ నాయక్, లక్ష్మణ్ నాయక్, హరియా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ మన రేవంత్ అన్న నాయకత్వంలో మన ఓటు మన కొడంగల్ కాన్స్టిట్యున్సీలో రేవంత్ రెడ్డి గారికి ముప్పై రెండు వేల మెజార్టీతోని గెలిపించినాం. అందుకని రేవంత్ రెడ్డిది ఇంకా కేంద్రంలో నడవాలంటే మనం మన మహబూబ్ నగర్ మన సొంత కొడంగల్ నియోజకవర్గం నుండి చెల్లా వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీ యాభై వేల మెజార్టీతో గెలిపించాలి. అందుకని చెప్పేసి మన కొడంగల్ నియోజకవర్గంలో మన ఎక్కచెరువు తాండా, పలుగురాల తాండా గ్రామ పంచాయతీలో నాలుగు వందల ఓట్ల మెజార్టీ ఇచ్చినాం మొన్న. ఇప్పుడు వంశీచంద్ రెడ్డి గారిని మొత్తం ఎన్ని ఓట్లు ఉంటే మన గ్రామ పంచాయతీలో ఐదు వందల ఓట్లు ఉంటే ఐదు వందల ఓట్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి వేయవలసిందిగా మనవి చేస్తున్నా. ఇంకోటి, మనం మన ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత ఎంబడే మన గ్రామ పంచాయతీకి డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. చిన్న తాండా జీడిగడ్డ తాండా కూడా మన డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. అదేవిధంగా ఈ ఎలక్షన్ అయిన తర్వాత మన ఎక్కచెరువు తాండా నుండి చిల్ముల్ మైలారం వరకు బీటీ రోడ్డు మంజూరైనది. తొందరగా ఎలక్షన్ అయిన తర్వాత మనకు రోడ్ శాంక్షన్ అవుతుందని చెప్పేసి మనవి చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన పలుగురాల తాండా గ్రామ పంచాయతీ నుండి ఇంటి ఇంటి ప్రచారం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు దాంట్లో పాల్గొని విజయవంతం చేయాలి. ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, హస్తం గుర్తుకు ఓటేయాలి. జై కాంగ్రెస్, చెల్లా వంశీచంద్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, తిరుపతి అన్న నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇప్పుడు మన పలుగురాల తాండలోని ఎక్క చెరువు తాండలో మన మహబూబ్ నగర్ పార్లమెంట్ సభ్యుడు అయినటువంటి వంశీచంద్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ మన ఎక్కచెరువు తాండలో ఉపాధి హామీ పని జరుగుతున్నటువంటి ప్రదేశంలో వచ్చి ప్రచారం చేయడం జరుగు జరిగింది.
ఇంకోటి, మనము మన రేవంత్ అన్నను కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుండి పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చి గెలిపించినట్టు ముప్పై రెండు వేల మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరియు ఈసారి కూడా మన పార్లమెంట్ సభ్యుడు ఎంపీ వంశీచంద్ రెడ్డి గారికి అరవై వేల మెజార్టీతో, డబుల్ మెజార్టీతో గెలిపి గెలిపిస్తారని కొడంగల్ ప్రజలు వాళ్ళు రేవంత్ రేవంత్ రెడ్డి వాళ్ళు రేవంత్ రెడ్డి సార్ వాళ్ళు కోరుతున్నట్టు మనం కూడా compulsory bumper majority, double majority ఇచ్చి ఈసారి ఎంపీని గెలిపించగలరని మనవి. ఇంకోటి, మనం మనము ఇంతకుముందు ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు ఇచ్చినట్టు ఇప్పుడు కూడా కేంద్రం నుంచి ఐదు గ్యారంటీలు వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. దీంట్లో రైతులకు మరియు విద్యార్థులకు మరియు యువతకి మరియు పెన్షన్ కూడా ఇప్పుడు ఇంతకుముందు చేసిన చేసినటువంటి ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. మిగతావి కూడా ఈ ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ ఇంకా ఇంకా ఒక గ్యారంటీ ఉంది, దాంట్లో ఐదు స్కీములు ఉంటాయి. ఆ స్కీములు మొత్తం పూర్తిగా విడుదల చేస్తారు. ఇంతకుముందు మనము మన మన ముఖ్యమంత్రి గారికి సపరేట్గా మన పలుగురాళ్ళ తాండా నుంచి నాలుగు మూడు రెండు వందల మూడు వందల మెజార్టీ ఇచ్చినాము. ఈసారి మొత్తం వన్ సైడ్ మెజార్టీ ఇవ్వగలరని మేము కోరుకుంటున్నాం. కాబట్టి కంపల్సరీ చేయి గుర్తుకు ఓటు వేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
આપણે પેના કોણ પાળમેલી છે? આપણે ઇન્દિરા ગાંધી પાળમેલી, ઇન્દિરા ગાંધી પાળમેલી છે. પ્રપંચમ એ ઉભરા પ્રપંચમ ચલામેલી છે, પ્રપંચમ ચલામેલી છે.
वार्ताला सारी गट्टिగా వాతే करना.
હા, આપણે ગોર લોકોને કારણ કે તો ઘર દે મેલી છે. હા, જમીન છે, જમીન દે મેલી છે. છે આચો કીધી છે.
આચો કીધી છે.
હા, આજ કાંઈ બલા કીધી કોની. ઇન્દિરા ગાંધી કરી તો આપણે એક માયર થાન છે.
કીધી કોની માર થાન હા કર મેલી છે.
હા, માયર થાન કે મેલી છે, કરી છે. અભી भी આપણે ઋણામાં અભી भी કીધી છે પેના. આ ઘર છે ને ગરીબે દીધી છે, આચે દીધી છે, બલ્લા દીધી છે, અચ્ચા ગાડીને બીચા ગાડીને ગોળું ના ચેન మొత్తమే દીધી છે.
હા હા સેમ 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 દીધી, સેમ દીધી.
અભી અભી દેણું, હા, અભી દેણું.
અભી દેણું હમે નાણો
अब रेवंत रेड्डी भी गेलतो છે दस दस वर्ष वो चालू करता हमारे कोरिका से।
हमें रेवंत रेड्डी गेलतो के तान పెద్ద ఎత్తున హమ్ మాతర్ పానే హిండ్రేచా.
हाँ, हमारे कोरिका से कचे ने। हाँ, हमें ना पेना रेवंत रेड्डी घर केवड़ी कर को कोई की कभी भी जाओ तो कोडंगल के तो कोई नहीं वरंगल करके के में लेते पूर्चो काम भा हमारे रेवंत रेड्डी कर तो हमारे कोडंगल आया कर तो हमें नो कपड़ा को गिरेड से जेर कारण हमें भी काई हमारे ऊपर दया रेणु रेवंत रेड्डी अन्नार हनु के तानी हम भी घणो धन्यवाद करे था।
હા ఏ రేణు రేణు రేణు
ये कांग्रेस जिंदाबाद, कांग्रेस
సేమ్ ధన్యవాద కరేలా. జిందాబాద్. నువ్వు కాई कहना तारो.
कांग्रेस पार्टी कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी राहुल।
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.